స్థానిక అంబేద్కర్ నగర్లో బుర్రె సత్యనారాయణ ఆధ్వర్యంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు అమ్మవారికి పూజలు, కుంకుమ పూజలు చేస్తున్నారు. ఇందులో భాగంగా సత్యగోపీనాథ్ దాస్ శుక్రవారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవద్గీతలో 'పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే .. అని చెప్పినట్లు ధర్మానికి హాని కలిగినప్పుడు భగవంతుడు అవతారం దాల్చి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తాడని అన్నారు. మహిషాసురుడు సంహరింపబడిన, అలాగే రావణాసురుడు రావణాసురుడు సంహరింపబడిన సందర్భాన్ని పురస్కరించుకొని దసరా ఉత్సవాలు చేసుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరబోయిన రామకృష్ణ, నగరబోయిన రవణ, నెల్లివాసు, పోలవరపు వెంకన్న, రచు అచ్చారావు, ఇళ్ల అప్పారావు, ఉద్దడ సత్యబాబు, పోలవరపుడు బాబురావు, ఇళ్ల నాగు, చుక్క శివ, తప్ప వీరబాబు, ఇళ్ల వెంకట ఇప్పారావు, అలాగే వనం ప్రసాద్, బతిన గిరి, తుట అను, బండారు శివ, బతిన శ్రీను, లక్ష్మీ గణపతి మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.
ఏమండి? హలో ఏమండి?
Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Radha Ramana Hari Govinda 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 Jaya Jaya
Govinda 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 Govinda
Govinda Govinda Govinda.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Rama Hare Hare.
ఏం తెలీదు, నేను ఇప్పుడు వచ్చాను.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama Hare Rama
Rama Rama Hare Hare. Hare
Krishna Hare Krishna Hare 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 Rama Hare
Rama Rama Hare Hare. Namaste Narasimhaya. Namaste Narasimhaya. Prahlada Ladadhaini. Prahlada Ladadhaini.
Jaya Kunja Bihari. Jaya Gopi Jana Vallabha Jaya Girivardhari Jaya Girivardhari. Jaya Jaya Gopi Jana Vallabha Jaya Girivardhari Jaya Girivardhari. Jaya Girivardhari Jaya Girivardhari Vraja Jana Ranjana
Yashodanandana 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 Vraja Jana Ranjana
Yamuna Teeravanachari
Yamuna Teeravanachari
Yamuna Teeravanachari. Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Sir చెప్పండి సార్.
హరే కృష్ణ. ఈరోజు దసరా ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. దాన్ని పురస్కరించుకొని ఈ యొక్క అంబేద్కర్ నగర్లో గొప్ప ఎత్తున ఈ యొక్క అమ్మవారిని కొలువు చేసి ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆ భగవద్గీతలో భగవంతుడు చెప్పినట్లుగా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ దసరా ఉత్సవాలు మహిషాసురుణ్ణి సంహరించడానికే కాకుండా ఈ యొక్క రావణాసురుడు కూడా సంహరింపబడినటువంటి ఆ ఈ యొక్క పర్వదినాలు ఇవి. సో అందువల్ల వీటి యొక్క మూల అర్థం ఏంటి అంటే సమాజంలో వ్యక్తుల్లో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని విడనాడి సన్మార్గంలో వాళ్ళు జీవిస్తూ శాంతియుతమైనటువంటి సమాజాన్ని నెలకొల్పాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఉత్సవాల్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ యొక్క సందేశాన్ని కూడా ఆ భగవంతుడు సమాజానికి ఇవ్వడం జరిగింది. సో అందువల్ల అందరూ కూడా భక్తి ప్రపత్తులతోటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని సద్భావనలు తెచ్చుకొని సద్భావనలతోటి జీవితాన్ని గడుపుతూ సమాజంలో శాంతిని నింపాలని చెప్పి నేను భక్తులందరినీ కూడా కోరుతూ ఉన్నాను. హరే కృష్ణ.